అది ఈ పల్నాడు ప్రాంతానికి మరి ఒక కిరీటంగా ఉంటుంది. ఇటీవల కాలంలోనే నేను పేరు గుర్తుపెట్టుకోలేకపోయాను, అర్జున్ అవార్డు గ్రహీత, బ్లైండ్ అర్జున్ అవార్డు గ్రహీత మన మాచర్ల నివాసి. ఆయన రాత్రి కూడా నన్ను అజయ్ కుమార్ రెడ్డి, మన మాచర్ల వాసి, మరి అంత గొప్ప అర్జున్ అవార్డు సంపాదించాడు. కాకపోతే తగిన వసతులు, అవకాశాలు లేక మన ప్రాంతంలో మరి ఆర్థికంగా వెనుకబాటుతనం, సరైన సౌకర్యాలు లేకపోవడం, ఇవన్నీ కారణాల వలన క్రీడల మీద దృష్టి పెట్టలేకపోయారు. అయితే చెస్ అనేది ఒక మెదడుకు మేత, ఒక పదును. ఇది క్రీడల్లోనే కాదు, వాళ్ళ జీవితంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు దీన్ని ఎలా ఎదుర్కొనాలనే ఒక ఆలోచనలోకి తీసుకొస్తుంది తప్పితే, ప్రతి విషయంలో కూడా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ఎత్తుకి పై ఎత్తు ఏంటి, ఈ సమస్యని ఎలా అధిగమించాలి అనే ఆ రూట్లో నడిపిస్తుంది భావి భవిష్యత్తు జీవితంలో కూడా అని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే విద్యార్థులు ఎవరైతే చెస్లో పాల్గొంటారో వాళ్ళు చదువుల్లో కూడా రాణిస్తారు. దీని తరఫున రిజర్వేషన్ ఒకటే కాదు, చదువుల్లో కూడా చదువుల్లో కూడా వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. శారీరక వికాసానికి మనం కొన్ని స్పోర్ట్స్.